Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా mutton curry చూపిస్తున్నాను. ఈ కర్రీకి మిక్సీతో పని లేకుండానే చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చపాతీ, పూరి, జీరా రైస్ దేనిలో తీసుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు బిర్యానీ ఆకు, ఒక రెండు ఇంచుల దాకా చెక్క, అలాగే ఒక రెండు యాలక్కాయలు, ఒక ఎనిమిది లేదా పది లవంగాలు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేగాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు తరిగిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక మూడు వేసుకున్నాను. వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో కర్రీ అంత టేస్టీగా వస్తుంది. సో ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా మెంతి ఆకు వేసుకుంటున్నాను. నేను మ్యాక్సిమం నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే ఖచ్చితంగా వేసుకుంటున్నానండి. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత చూడండి, ఉల్లిపాయలు ఇంకా కాస్త కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఒక ముప్పావు కేజీ వరకు మటన్ వేసుకుంటున్నాను. మటన్ కూడా కొంచెం లేత మటన్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంటే ఈ విధంగా లైట్ పింక్ కలర్లో ఉండాలండి, అలాంటి మటన్ బాగుంటుంది. మరీ ముదిరిందైతే టైం ఎక్కువ తీసుకుండి తీసుకుంటుంది, అలాగే టేస్ట్ కూడా అంత బాగుండదు. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఇది అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇందులో ఉన్న వాటర్ కూడా అబ్జర్వ్ అయిపోయి ఈ విధంగా పొడి పొడిగా రావాలి. అంతవరకు బాగా ఉడికించుకోవాలి, అప్పుడే మటన్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా వేసుకోండి, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని వేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర ఒక కట్ట వరకు వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. తినే కారం బట్టి వేసుకోండి, ఇంకా కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఇదంతా కూడా మసాలాలోని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి కలర్లోకి వస్తుందండి కర్రీ. ఆ తర్వాత ఇందులోకి ఒక మూడు గ్లాసుల వరకు వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. మటన్ కర్రీలోకి ఎప్పుడైనా సరే వేడి నీళ్ళు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, అలాగే త్వరగా కూడా ఉడికిపోతుంది. సో ఇదంతా కూడా ఒకసారి కలుపుకుని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా సరిపోయింది.
సో ఈ విధంగా ముక్క కూడా ఇలా కట్ చేసేయమంటే మెత్తగా ఉడికిపోయింది చూసారా. ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక మూడు ముక్కలు కొవ్వు ముక్కలు వేసుకుంటున్నాను. కొవ్వు ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఆ తర్వాత ఒక స్పూన్ మటన్ మసాలా, తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుని అంతా కూడా ఒకసారి కలుపుకొని దీన్ని ఫ్లేవర్ పోకుండా మూత పెట్టేసి జస్ట్ ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత చూడండి, ఇదంతా కూడా కరెక్ట్ కొవ్వు కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక అరగంట తర్వాత సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.